BR NEWS స్వాగతం. చాకలి ఐలమ్మ పోరాటం ప్రజా ఉద్యమాలకు స్ఫూర్తిదాయకం. పాలకుర్తిలో ఘనంగా ఐలమ్మ 39వ వర్ధంతి సభ. ఈ సందర్భంగా ప్రజానాట్యమండలి కళాకారులచే శౌర్యయాత్ర వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీధి నాటిక ప్రదర్శన తిలకించిన ప్రజలు మంత్రముగ్ధులయ్యారు. అక్కడి సభకు ప్రజలు యువతరం నైజాం పరిపాలనా కాలంలో దొరల, జమీందార్ల, రజకార మూకల, భూస్వాముల దౌర్జన్యాలు, పీడన, ప్రజల వెట్టి బ్రతుకులు దారుణ ఇంత తీవ్రత స్థాయిలో ఉండేవా అని ఆశ్చర్యపోయారు. ఆంధ్ర మహాసభ కమ్యూనిస్టులు చేసిన వీరుచిత పోరాటం, త్యాగాలను చూసి సాయుధ పోరాట చరిత ఇంత గొప్పదా అని సంభ్రమాశ్చర్యాలు తెలియజేశారు.
తెలిసి మధ్యలో దారి కాస్తున్నారని సమాచారం అండి.
అబ్బో, ఆ యదవ సన్యాసులు ఇలాంటి ఉపాయం ఆలోచిస్తారని మనకు ముందే తెలుసు. అందుకనే మనం ఇంతకుముందు అనుకున్నట్టు ఒక బండో కాకుండా బండిని బండి 16 బండ్లు కట్టుకొని ఏదో ఒక బండిలో ప్రయాణం చేద్దాం. అది ఎలా తెలుసుకుంటారో చూద్దాం.
అయ్యా, తెలివంటే మీదండి అయ్యా.
రైట్, కానివ్వండి రా బండు.
నారే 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 రో నారే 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 రో నారే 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 రో.
కామ్రేడ్స్, ఇదే దారి.
నారే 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 రో నారే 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 నా నారే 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 నా నారే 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 రో నారే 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 రో నారే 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 నా నారే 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 నా నారే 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 రో నారే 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 రో నారే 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 నా నారే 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 నా నారే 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 రో నారే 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 రో నారే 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 నా నారే నారే రో నారే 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 రో నారే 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 రో నారే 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 రో.
తప్పించుకున్నారా నా కొడుకు? ఇన్ని బండ్లలో ఏ బండ్ల పోయిండో ఏమో.
బండెనుక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ పల్లె పోతావు కొడుకో నా కొడక ప్రతాపరెడ్డి. బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ పల్లె పోతావు కొడుకో నైజాము సర్కరోడా, ఏ పల్లె పోతావు కొడుకో నా కొడక ప్రతాపరెడ్డి.
బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండే పోతావు కొడుకో నైజాము సర్కరోడా, ఏ బండే పోతావు కొడుకో నా కొడక ప్రతాపరెడ్డి.
పోలీసు మిలిటరీ రెండు బలవంతులు అనుకోని,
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 మా పల్లెల దోస్తివి కొడుకో,
మా పల్లెల దోస్తివి కొడుకో,
మా పల్లెల దోస్తివి కొడుకో నైజాము సర్కరోడా,
మా పల్లెల దోస్తివి కొడుకో నైజాము సర్కరోడా.
బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ పల్లె పోతావు కొడుకో నైజాము సర్కరోడా, ఏ పల్లె పోతావు కొడుకో నైజాము సర్కరోడా.
బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ పల్లె పోతావు కొడుకో నైజాము సర్కరోడా, ఏ పల్లె పోతావు కొడుకో నా కొడక ప్రతాపరెడ్డి.
చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ,
చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ,
చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ,
చుట్టుముట్టు సూర్యపేట నట నడుమ నల్లగొండ.
నువ్వు ఉండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ,
నువ్వు ఉండేది హైదరాబాదు దాని పక్కన గోలుకొండ,
గోలుకొండ కిల్లా కింద, గోలుకొండ కిల్లా కింద, గోలుకొండ కిల్లా కింద, గోలుకొండ కిల్లా కింద, గోలుకొండ కిల్లా కింద. నీ గోరి గర్తము కొడుకో నా కొడక నైజామోడా, నీ కోరి గర్తం కొడుకో నైజాము సర్కరోడా,
నీ కోరి గర్తము కొడుకో నైజాము సర్కరోడా, నీ కోరి గర్తం కొడుకో నైజాము సర్కరోడా,
నీ కోరి గర్తము కొడుకో నైజాము సర్కరోడ రేయ్, నీ కోరి గర్తం కొడుకో నైజాము సర్కరోడా,
నీ కోరి గర్తం కొడుకో నైజాము సర్కరోడా, నీ కోరి గర్తం కొడుకో నైజాము సర్కరోడా, నీ కోరి గర్తం కొడుకో నైజాము సర్కరోడా, నీ కోరి
కొడుకుల కట్టుండ్ర గోరీలు. నారే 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 నారే. ఆ నారే నారే నరే నారే నారే నరే నారే నారే నారే.
నా కొడుకులకు కొట్టండి రా. అరే నా కొడుకు
ఆ నరే నారే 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 నరే నారే నారే నారే
ఏమైందయ్యా? ఏమైందయ్యా?
నారే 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 రో నారే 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 రో నారే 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 రో నారే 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 రో
నారే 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 రో నారే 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 రో నారే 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 రో నారే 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 రో.
తెలంగాణ వీర తెలంగాణ వీరులు రన్నా అమర జీవులు రన్నా అమర జీవులు రన్నా అమర జీవులు రన్నా అమర జీవులు రన్నా. తెలంగాణ వీర తెలంగాణ వీరులు రన్నా అమర జీవులు రన్నా.
తెలంగాణ వీర తెలంగాణ వీరులు రన్నా అమర జీవులు రన్నా.
తెలంగాణ వీర తెలంగాణ వీరులు రన్నా అమర జీవులు రన్నా.
తెలంగాణ వీర తెలంగాణ వీరులు రన్నా అమర జీవులు రన్నా.
తెలంగాణలో తెలంగాణలో కమ్యూనిస్టోళ్ళు కమ్యూనిస్టోళ్ళు నైజామోని నైజామోని నరికి చంపిండ్రు, బొందబెట్టిండ్రు, కాల్చి చంపిండ్రు, బొందబెట్టిండ్రు, బొందబెట్టిండ్రు, కాల్చి చంపిండ్రు, నరికి చంపిండ్రు, నరికి చంపిండ్రు, నరికి చంపిండ్రు, బొందబెట్టిండ్రు, బొందబెట్టిండ్రు. తెలంగాణ వీరో వీరులు రన్నా అమర జీవులు రన్నా అమర జీవులు రన్నా. ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో 4000 మంది అమరులైనారు. 3000 గ్రామాలు విముక్తి చెందాయి. 10 లక్షల ఎకరాల భూమి భూమి లేని పేదలకు దక్కింది. వీర తెలంగాణ వీరులిచ్చిన సమరహోరు పిలుపోరన్నా.
వీర తెలంగాణ వీరులిచ్చిన సమరహోరు పోరన్నా.
వీర తెలంగాణ వీరులిచ్చిన సమర హోరు పిలుపోరన్నా.
వీర తెలంగాణ వీరులిచ్చిన సమరహోరు పిలుపోరన్నా.
పిలుపులందుకొని భారతదేశం భవిత దిద్దరండోరన్నా.
పిలుపునందుకొని భారతదేశం భవిత దిద్దారన్నోరన్నా.
వేగు చుక్క మన వీర తెలంగాణ దారి చరన్నా.
వేగు చుక్క మన వీర తెలంగాణ దారి చూపురన్నోరన్నా.
దారి చూపురన్నోరన్నా.
దారి చూపురన్నోరన్నా.
దారి చూపురన్నోరన్నా.
దారి చూపురన్నోరన్నా.
ఎదురు దెబ్బతీసడం అదిరిపోవ తరిమెదం.
ఎదురు దెబ్బ తీసడం అదిరిపోక తరిమెదం.
ఎదురు దెబ్బతీసడం అదిరిపోవ తరిమెదం.
ఎదురు దెబ్బ తీసడం అదిరిపోక తరిమెదం.
నారే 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 రో ననర నారే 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 ననర నారే నారే రో నారే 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 రో ననర నారే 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 నారే.